జూలై ముప్పై యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదమూడు నుండి పద్దెనిమిది వచనములు. ఇక్కడ మనకు ఒక ప్రత్యక్షమైన క్రియాశీలక ఆదేశం ఉంది. ఒకవేళ నిజంగా మీరు నన్ను ప్రేమిస్తే నేను వెళ్ళిపోతున్నందుకు ఏడ్చి విలపించకుండా నేను వెళ్ళినప్పుడు నా చిత్తాన్ని చేసి మీ ప్రేమను నిరూపించుకోండి. ఏడవడం కాదు, చేయడం అనేది ప్రేమకు ఉన్నతమైన రుజువు. ఇక్కడ ప్రస్తావించబడ్డ ఆజ్ఞల్లో భూమి మీద ఉన్నప్పుడు ప్రభువు బోధించిన నైతిక బోధలతో పాటు మరి ప్రత్యేకంగా కొండ మీద ప్రసంగంలో ఆయన పేర్కొన్న నియమ నిబంధనలను కూడా చేర్చాలి. ఈ వచనంలో తను వెళ్ళిపోవడంతో శిష్యులు దుఃఖపడి విలపిస్తూ నిజమైన ప్రేమకు పరీక్ష వట్టి పనికిరాని ఏడ్పు కాదు గాని ప్రభువు ఆజ్ఞలకు క్రియాశీలకంగా లోబడడం అనే విషయాన్ని మరచే స్వభావం వారికి ఉందని ప్రభు దృష్టిలో పెట్టుకున్నాడు. నా ఆజ్ఞలు అని ప్రభువు ఎలా మాట్లాడాడో మనం గమనిద్దాం. ఇలాంటి వ్యక్తీకరణను మోషే గాని మరే దైవ సేవకుడు గాని వాడినట్లు మనం చదవలేదు. ఇది తండ్రి అయిన దేవునితో ఉన్నవాని భాష. ఆయనకు తన సంఘానికి శాసనాలను చట్టాలను చేసే శక్తి కలదు. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును అని ప్రభు సెలవిచ్చాడు. దేవుని ప్రజలకు పరిశుద్ధాత్మను క్రీస్తు ప్రత్యేక వరంగా ప్రస్తావించడం ఇది మొదటిసారి. అలాగని ఆయన పాత నిబంధన పరిశుద్ధుల హృదయాల్లో నివసించలేదని మనం భావించకూడదు. పరిశుద్ధాత్మ కృప లేకుండా హేబెలు మొదలుకొని ఎవరూ కూడా దేవుణ్ణి సేవించలేదు. బాప్తిస్మమిచ్చే యోహాను ఆయనతో నింపబడ్డాడు. అయితే కొత్త నిబంధన ఏర్పాటు వచ్చినప్పుడు పరిశుద్ధాత్ముడు విశ్వాసులకు శక్తితో ప్రత్యేకమైన ప్రభావంతో ఇవ్వబడ్డాడు. ఇది మన ముందున్న పాఠ్యభాగంలోని ప్రత్యేక వాగ్దానం. పరిశుద్ధాత్ముడు గతంలో కంటే మరింత ఎక్కువ సంపూర్ణతతో, ప్రభావంతో, కృపతో, ప్రత్యక్షతతో వస్తాడని మాత్రమే దాని అర్థం. ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే ధన్యకరమైన త్రిత్వంలోని ముగ్గురు వ్యక్తులు ప్రస్తావించబడరు. ఇక్కడ కుమారుడు ప్రార్థిస్తే తండ్రి ఇస్తున్నాడు, పరిశుద్ధాత్ముడు ఆదరిస్తున్నాడు. ధ్యానం కోసం మనం లోబడడానికి ఆదేశించబడడం మాత్రమే కాదు, లోబడడానికి మనల్ని సిద్ధపరిచే పరిశుద్ధాత్ముడు కూడా మనకు ఇవ్వబడ్డాడు.